ఎందుకండి ఇలా మాట్లాడి ఎందుకు బాధ పెడుతున్నారో? మీరు మాట్లాడటం వల్ల పిల్లలు ఎంత బాధపడుతున్నారో, వాళ్ళకి వాళ్ళు ఎలా బద్ధ శత్రువులు అవుతున్నారో మీకు కూడా తెలుసు కదా అండి. అలాంటప్పుడు ఎందుకు చేస్తున్నారో? నాకు అర్థమైంది శారద, నేనంతా విన్నాను. మరి తెలిసి కూడా ఇలా ఎందుకండి మనం మాట్లాడుకోవటం? మాట్లాడటం వద్దండి. ఇలాంటి బ్రతుకు బ్రతకడం కన్నా చావడమే మేలని అనిపిస్తుంది. వద్దు శారద, నువ్వు అలాంటి మాటలు మాట్లాడకు. ముందు తనకివ్వు, మాట్లాడతాను. ఏం మాట్లాడతారండి? పూరికివ్వు, మాట్లాడతాను. మీరంటే తనకి పడదు కదండి, ఆ విషయం కూడా తెలుసు కదా. అమ్మా ఇలా ఇవ్వమ్మా, నేను మాట్లాడతాను. ఏం మాట్లాడాలి? అయినా మీకు అవసరం కూడా లేదు కదా. మా అవసరం కూడా మీకు లేనప్పుడు ఎందుకు పదే పదే ఫోన్ చేస్తున్నారు? మీ వాళ్ళ వల్ల నేనెందుకు తిట్లు తినాలి? తన వల్ల మాటలు పడి అందరి ముందు చులకదాన్ని అయిపోతున్నాను. ఇలాంటి బ్రతుకు బ్రతకడం కన్నా చావడమే మేలని నాకు అనిపిస్తుంది అనే విధంగా పూరి అనగానే ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. ఇంకోసారి నాతో మాట్లాడకండి అని అంటూ కాల్ని కట్ చేయగానే కృష్ణప్రసాద్ చాలా బాధపడిపోతూ మౌనంగా ఉండిపోతాడు. వెంటనే అక్కడి నుండి కోపంగా బయలుదేరతాడు. మరోవైపు కృష్ణప్రసాద్ ఇంట్లోకి వస్తాడు. అదే సమయానికి శరత్చంద్ర అపూర్వ అటుగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే, మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? చనిపోయేటప్పుడు శోభచంద్ర గారు అంటే మా చెల్లెలు అంటే మీరు చెప్తే మిమ్మల్ని ఒక మాట అడగాలని అనుకుంటున్నాను. చెల్లెమ్మకు పుట్టిన సంతానము ఎక్కువ అధికారం ఉంటుందా, లేదంటే నక్షత్రకు ఎక్కువ అధికారం ఉంటుందా చెప్పండి అనే విధంగా అడుగుతూ ఉంటే ముమ్మాటికి నటుంది అని అన అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా? ఇప్పుడు నీకు ఆ అనుమానం ఎందుకు వచ్చింది? అందరూ మంచి కోసమే మీరు ఆలోచిస్తారని అంటారు కదా, మరి నేను వీళ్ళ మంచి కోసం ఆలోచించి వాళ్ళ గురించి ఆలోచించకుండా ఉండిపోయాను. మీరాను పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలే ప్రపంచంగా బ్రతికాను. కానీ ఆ పిల్లలే నన్ను అడుగడుగునా అవమానిస్తూ వచ్చారు. నాతో పాటు ఆ ఇంట్లో ఉన్న బిడ్డను కూడా అవమానిస్తూ వస్తున్నారు. ఆడపిల్ల అనే గౌరవం ఉండాలి కదా కొంచెమైనా. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావట్లేదు. అంటే పెళ్లి కార్డు తీసుకుని వెళ్ళింది ఇందు కాలేజ్లో, కానీ పూరి ముందు పూరిని అవమాన పాలు చేసింది. నీకు తండ్రి లేనివాడు అని అందరి ముందు హేళనగా మాట్లాడింది. మా తండ్రి పేరు కృష్ణప్రసాద్ అని వేశాను, మరి నువ్వు కాలేజ్లో అలాగేనా? పూరిని అంతలా అవమానం చేయడం, అవమాన పాలు చేయడం కరెక్ట్ కాదు కదా. ఏంటి ఇందు, తను మాట్లాడిన మాటలు నిజమేనా అని అంటూ ఉంటే ఇందు మాత్రం మౌనంగా చూస్తూ ఉంటుంది. ఆయన ఖచ్చితంగా తన పెళ్లి కార్డులో నా పేరు వస్తుంది, నువ్వు వేయించుకోకుండా ఇదిగో బావగారి పేరు వేయించినందుకు కూడా నేను బాధపడట్లేదు, నువ్వు వేయించుకున్నావు. కానీ నేను చనిపోయిన తర్వాత అయినా సరే ఆ పెళ్లి కార్డు పైన కీర్తిశేషులు కృష్ణప్రసాద్ అన్న పేరు కూడా ఖచ్చితంగా వస్తుంది అని ఈ విధంగా అనగానే ఇక ఇందు కోపంగా చూస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు నిన్నేమన్నారు? మీ అమ్మని నేను పెళ్లి చేసుకున్నాక మీరే ప్రపంచంగా నేను బ్రతుకుతున్నాను. వాళ్లకు వాళ్ళని నేనేమైనా చేరదీశానా? వాళ్ళ కాళ్ళ మీదే వాళ్ళు నిలబడ్డారు. ఇక ఆ ఇంటి కొడుకు పెద్దగా ఆ ఇంటిని చూసుకుంటున్నాడు. నువ్వు పెళ్ళికి రాకు అని అవమాన పాలు చేయటం కరెక్ట్ కాదు కదా. అయినా నీకు అవమానించాల్సిన అవసరం కూడా లేదు కదా. మీకే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ పెళ్లి కార్డుపై మీరే ముఖ్యంగా మీ పేర్లు వేశారు కాబట్టి నేను మీతో చెప్తున్నాను బావగారు అని అనగానే వెంటనే ఏంటమ్మా ఇందో అలా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా. ఇందాక మీరు కూడా అన్నారు కదా ఎవరికి ముందుగా హక్కు ఉంటుంది అని. ఎంతైనా పూరి తనకి అక్క అవుతుంది, మరి ఒకే రక్తం కదా. ఇలాగేనా మాట్లాడేది? మీరే చెప్పండి. అమ్మా ఇందో, నువ్వు తప్పు చేసావమ్మా. కాలేజ్కి వెళ్ళి నువ్వు ఏ పది మంది ముంగటైతే నువ్వు అవమాన పాలు చేశావో ఆ పది మంది ముంగట నువ్వు క్షమాపణ చెప్పాలి. అలా చేయటం పద్ధతి కాదు అని అనగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి కథ అంతా ఇలా మలుపు తిరుగుతుంది అని మనసులో అనుకుంటూ, అయినా ఏంటి బావగా బావా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి? ఎందు ఏం తప్పు చేసింది? సమర్థించు సమర్థిస్తూ మాట్లాడుతున్నారు. అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసా బావా? ఇందు అందరికీ పెళ్లి కార్డు ఇచ్చింది, తనకు కూడా ఇచ్చింది. కానీ పెళ్లి కార్డుని చింపి బయట పడేసింది. ఎంత అవమాన పాలు జరిగింది. అలాంటప్పుడు ఇందు మాట్లాడడంలో తప్పేముంది? అప్పుడు వెంటనే అపూర్వ ఇందుకు సైగ చేయగానే, హా అవును మావయ్య, పైగా నాది నలుపు రంగని అందరి ముందు అవమాన పాలు చేసింది, అందుకే అలా మాట్లాడాను అని అనగానే అప్పుడు కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక శరత్చంద్ర మాత్రం, విన్నావు కదా, ఎప్పుడూ ఆ ఇంటి గురించి ఆలోచించడం కాదు, ఈ ఇంట్లో ఉన్న మనుషుల గురించి కూడా ఆలోచించడం నేర్చు. బావా ఎప్పుడు ఈ ఇంటి గురించి ఎప్పుడు ఆలోచించాడని ఆ ఇంటి గురించే ఎప్పుడు ఆలోచిస్తాడు కదా, అందుకే ఈరోజు ఇందుని ప్రశ్నించే కాడికి వచ్చింది అని విధంగా అంటూ ఉంటే కోపంగా చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం, అబ్బా నాకు బాగా ఆకలిగా ఉంది, ఆఫీస్లో చెప్తే అయిపోవు కదా. నాకేం తెలుసు, ఇంటికి వెళ్ళాక తిందువులే, అప్పట్లోగా కళ్ళు తిరిగి పడిపోతే ఎలా? సరే అదిగో గప్చుప్ బండి ఉంది, తిందువు కానీ దిగో.
అవునా అని అంటూ వెంటనే దిగుతుంది. భయ్యా పానీపూరి దాల్ అనే విధంగా అనగానే వెంటనే పానీపూరి వేయగానే ఇదేంటి అలా ముంచి ఇలా ఇస్తున్నాడు అని అంటూ పానీపూరిలో ఉన్న వాటర్ని క్రింద పడేస్తుంది. ఏంటి ఏం చేస్తున్నావు తలతిక్క, అలా వాటర్ని క్రింద పడేసావేంటి? ఏమో శుభ్రం చేయడానికి ఇచ్చాడేమో అనుకుని పడేశాను. అలా కాదు, దానితో పాటు తినడమే. అవునా సరే సరే అని అంటూ అలా నోట్లో వేసుకోబోతూ ఉంటే ఒకసారిగా క్రింద పడిపోతుంది. తినడం కూడా రాదా, ఉండు నేను తినిపిస్తాను అని అంటూ ఆను ఆ పైకి అని అనగానే వెంటనే అలా పానీపూరి తినిపిస్తూ ఉంటే భూమి ఎంతో సంతోషంగా గగన్ని చూస్తూ ఉంటుంది. ఇదిగో ఇంకోటి కూడా తిను అని అంటూ అలా తినిపిస్తూ ఉంటే భూమి మాత్రం ఎంతో సంతోషంగా గగన్ని అలానే చూస్తూ ఉండిపోతుంది. చాలా ఇంకా తింటావా? ఇక చాలు, మీరు తినిపించారు కదా, కడుపు నిండిపోయింది, ఇదిగో లాస్ట్ తిను అని అంటూ వెంటనే తినిపించగానే భూమి అలానే మైమర్చిపోయి చూస్తూ ఉంటుంది. భయ్యా బిల్ ఎంతైంది? ఫార్టీ రూపీస్ అన్నా. అప్పుడు వెంటనే ఫార్టీ రూపీస్ పే చేసి ఇక రా భూమి అని అంటూ వెళ్తూ ఉండగా ఇప్పుడు ఎలాగైనా నా మనసులో ఉన్న మాట చెప్పాలి అని మనసులో అనుకుంటూ వెంటనే నేను మీతో మాట్లాడాలి. ఏంటి ఏం మాట్లాడాలి? అది అది అని భూమి అంటూ ఉంటే ఏంటో చెప్పు అసలు విషయాన్ని భూమి చెప్పబోతూ ఉంటే అంతలో నక్షత్ర వచ్చి I love you అని అనగానే ఒకసారిగా గగన్ షాక్ అయిపోతాడు. అలానే షాకింగ్గా భూమి గగన్ నక్షత్రాన్ని అలానే చూస్తూ ఉండిపోతారు.